మీరంతా న్యాయం చేయండి, న్యాయం చేయండి అని అరచాలా, గట్టిగా అరచాలా. సరేనా? ఈవోకి వినిపించాలా. ఇంట్లో చాక్లెట్ కోసం మాత్రం ఇంట్లో మీ నాన్న
టీడీపీ కాదురా, EO uncle.
TTD EO uncle మాకు న్యాయం చేయండి.
చిన్న ఇటు చూడ.
ఈవో అంకుల్ న్యాయం చేయండి. ఈవో అంకుల్ మాకు న్యాయం చేయండి. ఈవో అంకుల్ మాకు న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ మాకు న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ మాకు న్యాయం చేయండి.
సూపర్.
టీటీడీ ఈవో అంకుల్ మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి.
TTD EO uncle. చెప్పు, పర్లేదు, పర్లేదు.
టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి. అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి. న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి. న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి. న్యాయం చేయండి, న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్ న్యాయం చేయండి, న్యాయం చేయండి.
శ్రీవారి మెట్టు వ్యాపారస్తులు గత 3 నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ ఫీజులు కట్టాలన్నా, ఇల్లు గడవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. టీటీడీ యాజమాన్యం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు న్యాయం చేయండి. ఓం నమో వెంకటేశాయ.
ఒక్క సెకండ్.
ఓం నమో వెంకటేశ. గౌరవనీయులైన పెద్దలకు, శ్రీవారి మెట్టు కుటుంబ సభ్యులకు నా నమస్కారం. నా పేరు స్నేహిత. మా నాన్న పేరు రామూర్తి. మా నాన్న కొన్ని సంవత్సరాలుగా శ్రీవారి మెట్లు పైన జ్యూస్ వ్యాపారం చేస్తున్నాడు. జ్యూస్ వ్యాపారం చేస్తున్నాడు. ఇంతకు ముందు వరదల వలన, కరోనా వలన, ఇప్పుడు పులి వలన ఎవరిని వ్యాపారం చేయనీయకుండా ఆపేస్తున్నారు. మా నాన్నకి ఇంటి ఖర్చులు చూసుకోవాలన్నా, స్కూల్ ఫీజులు కట్టాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి టీటీడీ దయచేసి టీటీడీ ఈవో అంకుల్ మా నాన్నకు న్యాయం చేయాలి. అలాగే అందరికి కూడా న్యాయం చేయాలి. ధన్యవాదాలు.
వ్యాపారస్తులు గత 3 నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ ఫీజులు కట్టాలన్నా, ఇల్లు గడవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. టీటీడీ యాజమాన్యం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు న్యాయం చేయండి. దయచేసి మాకు న్యాయం చేయండి.
తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం ఎదురుగా గత 5 రోజుల నుంచి శ్రీవారి మెట్టు నడకదారిలో చిరు వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి అనేక మంది వ్యాపారులు తమకు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఇక్కడ నిరసన దీక్షను చేపడుతూ ఉన్నారు. ఈరోజు వారి పిల్లలందరూ కూడా వచ్చి మా తల్లిదండ్రులకు న్యాయం చేయండి, మాకు అన్యాయం జరిగింది అని చెప్పి వాళ్ళు పసిపిల్లలు కూడా ఈరోజు దీక్షలో పాల్గొన్నారు. 5 రోజులుగా దీక్షలు చేస్తున్న అధికార యంత్రాంగం కానీ అధికారులు కానీ కనీసం పిలిచి వీళ్ళ సమస్య ఏమిటి అని చెప్పి అడగలేదు. గతంలో రోజుల తరబడి అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ పదే పదే తిరిగిన న్యాయం జరగని పరిస్థితుల్లో ఇక్కడ అనివార్యమై వీళ్ళందరూ కూడా ఈ నిరసన దీక్షల్లో పాల్గొంటున్నారు. గత 20 ఏళ్లకు పైగా వీళ్ళు చిరు వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. సమస్యలు పరిష్కరించమని చెప్పి గతం నుంచి అనేక మార్లు అడుగుతున్న సమస్యలు పరిష్కారం చేయకపోగా కూలీ అని సాకుపెట్టి, కరోనాని సాకుపెట్టి, ఇంకొకటి ఇంకొకటిని సాకుపెట్టి వీళ్ళ జీవనం మీద దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలోనూ అదే పరిస్థితి ఉంది, ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. అట్లా కాకుండా నడకదారిలో ప్రయాణం చేసే భక్తులందరికీ ఉపయోగపడే పద్ధతిలో వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంది. గతంలో ఎర్రచందనం స్మగ్లర్లని 161 మందిని వీళ్లే పట్టించారంటే వీళ్ళ యొక్క పాత్ర ఎలాగా ఉందో స్పష్టంగా మనకందరికీ అర్థమవుతుంది. అదే మాదిరి భక్తులకు ఎవరికి కష్టం వచ్చినా ఆదుకుంటున్నారు. గుండె జబ్బున పడిన వాళ్ళు అడవుల్లో అగ్ని పడితే ఆర్పేసేందుకోసం ఇట్లా అనేక రూపాల్లో వాళ్ళు సహకరిస్తున్నారు టీటీడీకి. వీళ్ళ జీవనానికి తోడ్పడే పద్ధతిలో వీళ్ళకందరికీ లైసెన్సులు ఇచ్చి సహకరించాల్సినటువంటి అవసరం టీటీడీ యాజమాన్యం మీద ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత
450 మెట్టు దగ్గర సూసైడ్ చేసుకున్నారు.
ఇటీవల 450 మెట్ల వద్ద సూసైడ్ కూడా జరిగింది. సూసైడ్ అటెంప్ట్ చేశారు ఒక ప్రేమ జంట. ఇదే వ్యాపారులు ఆ ప్రాంతంలో ఉండి ఉంటే ఈ రకమైనటువంటి పరిస్థితి తలెత్తేది కాదు. ఇట్లాంటి వాటికి పరిష్కారంగా ఉన్నటువంటి విజిలెన్స్, సెక్యూరిటీనో సరిపోరు. పౌర సమాజం కూడా దీనికి సహకరిస్తేనే సాధ్యమవుతుంది. అట్లా చూసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యాపారులు, చిరు వ్యాపారులు అందరూ కూడా టీటీడీ యాజమాన్యానికి ఇతోధికంగా సహాయం చేస్తున్నటువంటి నేపథ్యంలో వారి సమస్యల్ని మానవత్వంతో సానుకూలంగా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత టీటీడీ యాజమాన్యం మీద ఉంది. నూతనంగా బాధ్యతలు తీసుకున్నటువంటి టీటీడీ ఈవో శ్యామలరావు గారు, అదే మాదిరి గతం నుంచి ఉన్నటువంటి వీరబ్రహ్మం గారు, తిరుమల కొండ మీద బాధ్యతలు తీసుకున్నటువంటి వెంకయ్య చౌదరి గారు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఐఏఎస్ అధికారులు. వీళ్ళందరూ వీళ్ళ పట్ల సానుకూలమైనటువంటి దృష్టితో సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదే మాదిరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సమస్య పట్ల సానుకూలంగా స్పందించాలని సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
మైక్ తీసుకో.
న్యాయం చేయండి, న్యాయం చేయండి, 30 కుటుంబాలకు న్యాయం చేయండి. టీటీడీ అంకుల్, న్యాయం చేయండి, న్యాయం చేయండి, 31 కుటుంబాలకి న్యాయం చేయండి. టీటీడీ ఈవో అంకుల్, న్యాయం చేయండి, న్యాయం చేయండి, 31 కుటుంబాలకి న్యాయం చేయండి.
టీటీడీ ఈవో అంకుల్, మాకి న్యాయం చేయండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు వ్యాపారస్తులు గత 3 నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ ఫీజులు కట్టాలన్నా, ఇల్లు గడవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. టీటీడీ యాజమాన్యం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు న్యాయం చేయండి. ఓం నమో వెంకటేశాయ.
మెట్టు కుటుంబ సభ్యులకు నా నమస్కారం. నా పేరు స్నేహిత, మా నాన్న పేరు రామూర్తి. మా నాన్న కొన్ని సంవత్సరాలుగా శ్రీవారి మెట్ల పైన జ్యూస్ వ్యాపారం చేస్తున్నాడు. ఇంతకు ముందు వరదల వలన, కరోనా వలన, ఇప్పుడు పులి వలన ఎవరిని వ్యాపారం చేయనీయకుండా ఆపేస్తున్నారు. మా నాన్నకి ఇంటి ఖర్చులు చూసుకోవాలన్నా, స్కూల్ ఫీజులు కట్టాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి టీటీడీ ఈవో అంకుల్ మా నాన్నకు న్యాయం చేయాలి. అలాగే అందరికి కూడా న్యాయం చేయాలి. ధన్యవాదాలు.